ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నా, వినాలి అనుకుంటున్న శుభవార్త వింటావమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి, అక్క మేము సమస్యలతోటి చాలా అల్లాడిపోతున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎటువంటి సమస్యకైనా సరే ఈ గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుందా అని అడుగుతున్నారు కదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్య ఏదైనా సరేనండి నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకు శుభవార్త చెబుదాము అని వచ్చానమ్మా. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుంది తల్లి. నేను ఎక్కడో ఉండటం లేదమ్మా, నేను నీతోనే ఉంటున్నాను. ఏ కష్టము కూడా నీ దగ్గరికి రాకుండా రక్షణగా ఉంటున్నాను తల్లి. నువ్వు ఎదురు చూసేటటువంటి మంచి రోజులు నీకు ఇవ్వటానికే నీ దగ్గరికి వస్తున్నాను తల్లి. నన్ను ప్రేమతో ఆహ్వానించమ్మా, ఇంకా బెంగ పెట్టుకోవద్దు. నీ బాబా తండ్రిని చెబుతున్నాను కదా తల్లి. నవ్వుతూ ఉండు. అతి త్వరలో నీ జీవితంలో అయితే మంచి అద్భుతాన్ని చూస్తావమ్మా. నీ ఎదురు చూపులన్నీ ఫలించాయి. నేను నీతో ఉండి నీ ఇంట్లో శుభకార్యాలు జరిపించటానికి వచ్చాను. నీ సహనం ఓర్పే నన్ను కదిలి వచ్చేలా చేశాయి. నాకు మాట ఇవ్వు తల్లి, ధైర్యంగా ముందడుగు వేస్తాను అని. నీ భవిష్యత్తు బంగారుమయం కాబోతుంది. అది నాకు కనపడుతుంది తల్లి. మీకు విజయ తీరాలు కలిగేలా నేను చేస్తానమ్మా. ఎవరైనా సరే మిమ్మల్ని చూసి సానుభూతి కానీ విమర్శించినా కానీ అవేమీ కూడా నువ్వు పట్టించుకోవద్దు తల్లి. ఎందుకంటే అవి మీ స్థాయిని పెంచడం కానీ తగ్గించడం కానీ చేయవమ్మా.
నీలో ఉన్న ఆలోచన బట్టే నీ ఎదుగుదల కూడా ఉంటుంది అని తెలుసుకో తల్లి. ఇన్ని రోజులు కూడా గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొన్నావు. ఇక నీ గడ్డు పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం చక్కబడుతుందమ్మా. నీకు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో లేమి అనే మాటే ఉండదమ్మా. ఇంకా దిగులుతోనే కూర్చున్నావా తల్లి? లే, నీ బాబాని వచ్చానమ్మా. నా కోసం మిఠాయి సిద్ధం చేసి ఉంచు తల్లి. అందరికీ కూడా మిఠాయి పంచిపెట్టమ్మా. ఎందుకంటే నీ ఇంటికి ఒక శుభవార్తతో వచ్చాను కదా. ఇంత చెబుతున్నా నువ్వు కన్నీరు పెడితే ఎలా తల్లి? ఇలా చూడమ్మా, ఇన్ని రోజులు నిన్ను ఎవరైతే విమర్శించారో వారికి సంతోషాన్ని ఇచ్చిన దానివవుతావు. వారికి ఆనందాన్ని ఇవ్వాలి అని అనుకుంటే కన్నీరు పెట్టు. నాకు పేదరాలు ధనికులు అనే భేదం లేదమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా ఈ పేదరాలు మాట వింటావా బాబా? నీకు కూడా నా జీవితం పట్ల పరిహాసంగా ఉంది కదా బాబా అని బాధపడుతున్నావు కదా తల్లి. నీ మాటలన్నీ కూడా నేను వింటున్నానమ్మా. నువ్వు అలా అనుకుని బాధపడినప్పుడల్లా నా గుండె ఎంత బరువెక్కిందో తెలుసా తల్లి? నాకు అందరూ సమానమేనమ్మా. అందరూ కూడా నా బిడ్డలే. నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను కూడా సమయానికి కాలానికి కట్టుబడవలసిందే. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇచ్చాను కదా. అందువల్లనే నీ బాధలన్నీ కూడా త్వరగా నివారించుకోగలిగావు. ఇకపై ఎప్పుడూ కూడా నువ్వు పడ్డ ముందు రోజులన్నీ కూడా ఎప్పటికీ తిరుగురావు తల్లి. నీకు నూతన జీవితాన్ని ఇవ్వటానికి స్వయంగా నేనే వచ్చానమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. అన్ని సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైన జీవితం నీకు ఏర్పడుతుంది. అవసరానికి సరిపడా ధనం కూడా వస్తుంది. నా కోసం చిన్న పని చేస్తావా తల్లి? ప్రతిరోజు కూడా నువ్వు వంట చేసేటప్పుడు నా కోసం ఒక గుప్పెడు బియ్యాన్ని దాచిపెట్టు. వారం రోజున ఆ బియ్యంతో వంట చేసి ఆకలితో ఉన్న జీవులకి ఆహారంగా పెట్టు తల్లి. ఇలా చేస్తే నువ్వు ఏది కోరుకున్నా సరే అది జరిగే తీరుతుంది. సంతోషమే కదమ్మా. నీకు తొలి అడుగు పడింది. ఇక వెనుతిరిగి చూసే పనే లేదమ్మా. ప్రతినిత్యము కూడా నా నామస్మరణ చేయి తల్లి. ఎక్కడ ఉన్నా సరే నీ ముందే ఉంటానమ్మా. ఇప్పుడు నీ ముఖం ఆనందంతో నిండిపోయింది కదమ్మా. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ ముఖం ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండాలి. అదే నిన్ను ఒడ్డుకి చేరుస్తుంది. ఇప్పటి నుంచి జరిగిందంతా కూడా మర్చిపో. నీకు ఎదురుపడిన అవమానాలు, కష్టాలని, బాధల్ని అన్నిటినీ కూడా మర్చిపో. దాని వలన నీకు ఎటువంటి ఉపయోగం లేదమ్మా. నా బిడ్డలకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు తల్లి. మీరు ఆనందంగా చిరునవ్వుతో ఉండండి. నా మీద నమ్మకం ఉంచండి. మీకు అంతా మంచి చేస్తాను అని అయితే మన బాబాగారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు. నీకోసమే ఒక తీయటి వార్త తీసుకువచ్చానమ్మా. ఎన్నో రోజుల నుంచి కష్టాలతోటి బాధపడుతున్నావు కదమ్మా.
ఆ కష్టాలన్నీ తొలగించటానికి నేనే స్వయంగా నీ వద్దకి ఈ తీయటి వార్త తీసుకువచ్చానమ్మా. నువ్వు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ అపజయానికి గురవుతున్నావు అని ఎంతో కాలంగా నిరాశతో గురవుతున్నావు కదమ్మా. నీ కష్టానికి తగిన ప్రతిఫలం లేక ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీకు రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఇక నీ బంధం కూడా బలపడే సమయం అతి దగ్గరలోనే ఉందమ్మా. కాబట్టి నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఉండు తల్లి. గతంలో నువ్వు చేసిన పొరపాట్లు అస్సలు చేయవద్దమ్మా. అతి ప్రేమ, అతి కోపం అస్సలు వద్దు తల్లి. అది కేవలం నష్టాన్ని మాత్రమే మిగులుస్తాయి. కాబట్టి ప్రతిదీ కూడా సమభావంగా స్వీకరించు. అప్పుడు నువ్వు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీ సాయి తండ్రి చెబుతున్నటువంటి సత్యవాక్కు తల్లి. ఇందులో నువ్వు ఏమాత్రమో కూడా అపనమ్మకం పెట్టుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి దయ వల్ల నువ్వు అనుకున్న కార్యంలో విజయాన్ని సాధించిన తరువాత నలుగురిలో ఎంతో ఉన్నత గౌరవాన్ని పొందబోతున్నావమ్మా. ఇకపై నీ కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోతున్నాయమ్మా. నువ్వు ఇతరులకి మంచి చెప్పినా కూడా కొందరికి అది చెడుగా అనిపిస్తుంది. కాబట్టి ఇతరుల విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు తల్లి. ఏది మంచో ఏది చెడో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. కాబట్టి అంతా కూడా దైవం సర్వాధీనం అని నువ్వు నమ్ము తల్లి. సాయి ధ్యానంలో లీనమైపోతే చాలు, నీ సందేహాలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. సంపూర్ణమైన మనసుతోటి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా చాలు తల్లి. నీ సాయి తండ్రి నువ్వు పిలవపోయినా సరే నీ చెంతే ఉంటాడమ్మా. నీ పక్కనే ఉండి నీకు అనుకూలమైన సూచనలు తెలియచేస్తూ ఏది మంచో ఏది చెడో అనే విషయాలు నీకు అర్థమయ్యేలా నీకు సహకారంగా నీ సాయి తండ్రి నీతో ఉంటాడు అనే సంగతి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దమ్మా. ఇంకా కొద్ది రోజుల్లోనే నువ్వు స్థిరమైన లాభం పొందబోతున్నావమ్మా. ఇక నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నీ తండ్రిగా నీ సాయినాథుడిని చెబుతున్నానమ్మా. నీ చేతుల్లో ఏదీ లేదు తల్లి. నీ సాయినాథుడు ఆడేటటువంటి జగన్నాటకం తల్లి. అజ్ఞాతంలో పడి ఏమాత్రమూ కూడా అపార్థం చేసుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి దయ వలన సరైన మార్గంలో నువ్వు ఉండబోతున్నావు. ఎవరైనా సరే నీకు కీడు చేయాలి అని తలిచినా సరే వారికి నష్టాన్ని మాత్రమే మిగులుస్తానమ్మా. నీ వైపు చూడాలి అన్నా వారు భయపడేలా చేస్తానమ్మా. ఆనందకరమైన పని, సంతోషకరమైన పని నీకు వచ్చేలా చేస్తానమ్మా. అందుకు నీ సాయి తండ్రి చెప్పేటటువంటి శుభవార్తను, ఈ తీయటి వార్తను స్వీకరించు తల్లి. సంతోషంతో ఉండమ్మా. నా యందు భక్తి విశ్వాసాలతో ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కోల్పోవద్దు. నమ్మకం ఎప్పుడూ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి తల్లి.
కలకండాను తాకావు కదమ్మా, నీ జీవితం తీయగా ఉంటుంది. ఎటువంటి అనుమానాలను మనసులో పెట్టుకోకుండా నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.